మన జీవితాల్లో కూడా నిరాశకరమైన పరిస్థితులు మన చుట్టూ ఉన్నప్పుడు వాటిని చూస్తూ బాధపడుతూ కంప్లైంట్ చేస్తూ సమస్యల గురించి పది మందికి చెప్పుకుంటా ఉంటే ఇంకెక్కువ అవుతాయి అవి. కానీ సమస్యల మధ్యలో సమస్యలను మరి తన స్వాధీనంలో ఉంచుకొని మన జీవితాలను నిలబెట్టగలిగిన దేవుని వైపు చూస్తూ, ప్రభువా నీ యందు నేను ఆనందిస్తానయ్యా. నాకైతే ఆనందించడానికి ఒక్క కారణం కూడా లేదు. నాకైతే రోజంతా కూర్చొని ఏడ్చేలాగే ఉన్నాయి నా సమస్యలు, బాధపడేలాగే ఉన్నాయి నా పరిస్థితులు. కానీ నా పరిస్థితుల్ని చూడకుండా నిరీక్షణతో నీ వైపు చూస్తూ నేను నిన్ను స్తుతిస్తాను, నిన్ను ఘనపరుస్తాను, నిన్ను కీర్తిస్తాను అని మనం ప్రభు వైపు చూడగలిగితే దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మన బలము అవుతాడంట. మనకు బలం ఆయన అనుగ్రహిస్తాడు. విశ్వాస జీవితము అనుదినము దేవుని నుండి బలము పొందుకొని సాగిపోయే జీవితం అండి. హల్లెలూయా. విశ్వాస జీవితము దినదినానికి విశ్వాసంలో ఎదుగుతూ దేవునిలో బలపడుతూ ముందుకు సాగిపోయే జీవితమే కాదు, ప్రతి దినము కూడా దేవుని మీద ఆధారపడి ఆయన బలాన్ని పొందుకొని ముందుకు వెళ్ళే జీవితం. చాలాసార్లు దేవా నాకు బలం ఇవ్వు అని ఎప్పుడు అడుగుతామంటే, పడక మీద పడుకొని బాగా జ్వరం వచ్చి అస్సలు లేవలేని పరిస్థితిలో అలాంటప్పుడు అడుగుతాం, దేవా నాకు బలము ఇవ్వయ్యా, నాకు శక్తి ఇవ్వయ్యా. కానీ ఒక మాట చెప్పనివ్వండి, ఈ లోకంలో దేవుని కొరకు జీవించాలంటే ఖచ్చితంగా ఆయన బలము మనకు అనుదినము కావాలి. మన మనస్సు మీదకు వస్తున్న దాడులు, మన మనస్సు మన ఆలోచనలపై అపవాది చేస్తున్న దాడులు, కొన్నిసార్లు మనలో చెలరేగుతున్న ఆ కృంగుదలను, నిరాశను జయించాలంటే ఖచ్చితంగా మనకు దేవుని బలము. కొన్నిసార్లు ఎంత నలిగిపోతున్నా ఎవరికి చెప్పలేము, ఎవరికైనా చెప్పినా కూడా అర్థము కాదు. కొన్నిసార్లు అనిపిస్తుంది ఇంత చిన్న సమస్య అనిపిస్తుంది, కానీ చిన్న సమస్య మనల్ని చాలాసార్లు చాలా ఎక్కువగా కృంగదీస్తా బయట వాళ్ళు వింటే అనుకోవచ్చు ఇంత చిన్న సమస్యకి ఇంత కలవరపడిపోతున్నారు ఏంటి అని. కొన్నిసార్లు చిన్న సమస్యలే చాలా కలవర పరుస్తాయి, చిన్న సమస్యలే చాలా కృంగుదలకు లోను చేస్తాయి. మాట కొంతమందిని వారి ప్రాణాన్ని తీసుకునే వరకు వాళ్ళని ఈడ్చుకొని వెళ్తూ ఉంటుందండి. అనుదినము ఈ లోకంలో నీపై వస్తున్న అపవాది వేస్తున్న అగ్ని బాణములను జయించాలంటే, శోధనలను జయించాలంటే, నీ మనసులో చెలరేగుతున్న మరి ప్రతి ఆలోచన, నిరాశకరమైన ప్రతి ఆలోచన, దేవుని చిత్తానుసారం కాని ప్రతి ఆలోచనను నీవు జయించి లోకంలో జీవించాలంటే ఖచ్చితంగా మనకు దేవుని బలము కావాలి. హబక్కూకు అంటున్నాడు, ప్రభువగు యెహోవాయే నాకు బలము.